నమస్తే, SR7TV news కి స్వాగతం. వనపర్తి మున్సిపల్ నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం. వనపర్తి మున్సిపల్ కార్యాలయంలో నూతన మున్సిపల్ పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరిగింది. ఇటీవల జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో గెలుపొందిన మొత్తం 33 మంది కౌన్సిలర్లు అధికారుల సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన నూతనంగా ఎన్నికైన 22 మంది కౌన్సిలర్లు క్యాంపు నుంచి తిరిగి వచ్చి మిగతా 11 మంది సభ్యులతో కలిసి ప్రమాణ స్వీకారం చేయగా కార్యక్రమం ఉత్సాహభరిత వాతావరణంలో జరిగింది. మున్సిపల్ చైర్మన్ గా మిడితోటి మాధవి, వైస్ చైర్మన్ గా గుర్రకొండ మధుసూదన్ గౌడ్ అధికారికంగా బాధ్యతలు స్వీకరించారు. చైర్మన్ ఎన్నిక సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. వనపర్తి మున్సిపాలిటీని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడంతో నూతన చైర్మన్, వైస్ చైర్మన్ పేర్లను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు శివసేనారెడ్డి అధికారికంగా ప్రకటించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ లో చైర్మన్ మిడిదోటి మాధవి మాట్లాడుతూ వనపర్తి పట్టణ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. పట్టణాన్ని ఆధునిక నగరంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. మొత్తంగా వనపర్తి మున్సిపాలిటీలో కొత్త పాలక వర్గం బాధ్యతలు స్వీకరించడంతో పట్టణాభివృద్ధిపై ప్రజల్లో కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. SR7TV reporter, Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
వెనక్కి ఇంకా ఇంకా బ్యాక్ రాండి ఇంకా.
మన్యవన్న.
వెనక్కి రండి.
సభ్యురాలిగా శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని భక్తి శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా, నా ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జై కాంగ్రెస్. పట్టణ ప్రజలకి, పెద్దలకి అందరికీ నా నమస్కారం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, పెద్దలకు నా నమస్కారం. ఈ చైర్మన్ పదవి నాకు నమ్మి ఇచ్చిన అందరికీ నేను గౌరవపూర్వక అభినందనలు తెలుపుతున్నాను. నాకు ఈ చైర్మన్ పదవి ఇచ్చినకు ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుని అందరికీ అందుబాటులో ఉండి అందరికీ సేవలు చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను, మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.
వైస్ చైర్మన్ కూడా.
వనపర్తి పట్టణ ప్రజలకు, నన్ను గెలిపించిన 10వ వార్డు నాగవరం ప్రజలకు, మీడియా మిత్రులందరికీ అందరికీ పేరు పేరు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి నాపై నమ్మకం ఉంచి నాకు వైస్ చైర్మన్ పదవికి సహకరించినందుకు వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి గారికి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర స్పోర్ట్స్ చైర్మన్ వనపర్తి జిల్లా అధ్యక్షుడు శివసేనారెడ్డి గారికి, నా తోటి కౌన్సిలర్లందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా నాపై నమ్మకం ఉంచి నన్ను వైస్ చైర్మన్ గా చేసినందుకు నన్ను గెలిపించిన ప్రజలందరికీ, మరి ఈ మున్సిపాలిటీని కూడా చైర్మన్ గారితో కలిసి మిగతా కౌన్సిలర్లు అందరితోటి కూడా కలిసి అందరినీ కలుపుకుపోయి ఈ పట్టణాన్ని అభివృద్ధి పరంగా ముందుకు సాగిస్తానని తెలియజేసుకుంటున్నాను.
వనపర్తి పట్టణ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇంత భారీ మెజారిటీ ఇచ్చి 22 మంది కౌన్సిలర్లను కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినందుకు వనపర్తి పట్టణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు మా చైర్మన్ గారు ఇప్పుడే కొత్తగా నూతనంగా చైర్మన్ అయిన మాధవి రమేష్ గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ గా మధుసూదన్ గౌడ్ గారిని ఇద్దరు నియమించుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరి కౌన్సిలర్లను కలుపుకొని బ్రహ్మాండంగా వనపర్తి పట్టణాన్ని ఇంకా అభివృద్ధి చేసే కార్యక్రమంలో ముందుకు పోతామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిపాలనకు ఈరోజు సూచనగానే ఈరోజు ఇంత పెద్ద 85% ఈరోజు ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టినందుకు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఇంకొక 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండబోతుంది. ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు రేవంత్ అన్నను బ్రహ్మాండంగా ఈ అభివృద్ధిలో భాగస్వాములై ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేసే విధంగా ముందుకు పోతామని మీ అందరికీ తెలియజేస్తాను. Thank you.